గుణవతి అయిన భార్య చాలా చక్కగా ఇల్లు కట్టుకుంటుంది. భర్తతో ఉండటమే తనకు అలంకరణ, భర్తను ప్రేమతో పలకరించడమే తనకి అలంకరణ. కొంతమంది స్త్రీలు భర్తని బంగారం తిప్పినట్టు తిప్పుతున్నారు. నేను అంటాను, నీ భర్తని బంగారం లాగా తిప్పాలనుకుంటున్నావు నువ్వు. ఒకవేళ తిప్పుతున్నావు నువ్వు, తిప్పుతున్న నువ్వు ఒకవేళ ఆ బంగారం గర్రగర్ర తిరిగి కళ్ళు తిరిగి కింద పడిపోద్ది, అవసరమైతే దానికుండా జీవం పోద్ది, పగిలిపోద్ది, లేదా చనిపోతాడు. అప్పుడు బాధ భరించాల్సింది ఎవరు చెప్పండి? నా భర్త దగ్గర నేను గెలవాలి, నా కుటుంబంలో నేను గెలవాలి, నా అత్త దగ్గర నేనే గెలవాలి, అసలు నేను ఇంటికి రానిని అని ఉద్దేశించి ఆలోచన చేసే వాళ్ళు చెప్తున్నాను ఈ మాట.